ఆద్య శ్రీను ఇద్దరూ కలిసి ఇంట్లో కూర్చొని ల్యాప్టాప్లో గుడిలో నాటకం జరిగినప్పటి సీసీటీవీ ఫుటేజ్ని చూస్తూ ఉంటారు. అందులో పద్మ కరెంట్ తీయడం చూసి ఆద్య షాక్ అవుతూ ఉంటుంది. మరోవైపు పార్వతి వంట చేయడం కోసం అని చెప్పి కట్టెలపై వెలిగిస్తూ ఉంటే చారు సైలెంట్గా వెనక నుండి వచ్చి పార్వతిని పిలుస్తూ ఉంటుంది. పార్వతి ఒక్కసారిగా దడుచుకుని, నిన్ను ఎన్నిసార్లు చెప్పానే నా వెనకాలే రావద్దని, ఒకవేళ నన్ను మంటలో తోసేస్తే అని చెప్పి అంటూ ఉంటుంది. అప్పుడు చారు ఏవో సైగలు చేస్తూ ఉంటే, ఏంటే నీ దుస్తు భాష, నాకు ఏమీ అర్థం కావట్లేదు అని పార్వతి అంటూ ఉంటే, ఇకప్పుడు చారు పేపర్ మీద రాస్తూ, నిన్ను మంటల్లో తోసేయడానికి నువ్వేమైనా ఆద్యవా? ఆద్య అయితే తోస్తాను కానీ నిన్నెందుకు తోస్తాను అని చెప్పి అలా చారు పేపర్ మీద రాస్తుంది. అప్పుడు పార్వతి కూడా రాస్తూ, ఏమో ఆద్యనే తోసిందనివి నన్నెందుకు తోయవు అని చెప్పి ఇక అలా వాళ్ళిద్దరూ కూడా పేపర్లో రాస్తారు. ఇక అక్కడికి వచ్చిన పద్మ పేపర్ చూసి షాక్ అవుతూ, ఓసి మీ తెలివి తగలయ్యా, ఈ పేపర్ ఇంట్లో వాళ్ళు ఎవరైనా చూస్తే కొంపలు అంటుకుపోతాయి అంటూ ఆ పేపర్ని మడిచి దూరంగా విసిరేయాలని అనుకుంటుంది. ఇక అది కిటికీలో నుండి వెళ్ళి ఆద్య కాళ్ళ దగ్గర పడుతుంది. పేపర్లో రాసింది చదివి ఆద్య శ్రీను ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.